సభకు చేవి వేణుగోపాల్పై Venu gopal గారిపై తర్వాత మిగతా చాలామంది మీద దాడులు జరిగినాయి. ఆ దాడులను సమాంతర పబ్లికేషన్స్ తరఫున, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ సమాంతర పబ్లికేషన్స్ స్టార్ట్ చేసింది వివక్షకు వ్యతిరేకంగానే స్టార్ట్ అయింది. మొట్టమొదటిసారి రెండు వేల రెండులో రంగనాయకమ్మ ఒక పుస్తకం రాసింది. దళిత సమస్యకు బుద్ధుడు చాలడు, అంబేద్కర్ చాలడు, మార్క్స్ కావాలి అని రాసింది. రాస్తే బాగానే ఉండేది, కానీ ఆమె బండ బుద్ధులు తిప్పింది దాన్ని. మీరు మళ్ళీ ఒకసారి చదివితే తెలుస్తుంది. దానికి రిజాయిండర్గా మేము పుస్తకం వేసినాము. వేసినప్పుడు ఆ పుస్తకాన్ని పుస్తకాల షాపులో ఎవరు పెట్టుకోవడానికి ముందుకు రాలేదు. రానందుకు మేము సభలో చాలా సందర్భాలు చెప్పాను. తర్వాత పెట్టుకున్నారు. ఎందుకంటే దాన్ని ఖండిస్తూ చాలామంది ముందుకు వచ్చారు. రాఘవులు లాంటి వాళ్ళు వచ్చినాక అప్పుడు పుస్తకాలను పెట్టుకున్నారు. అప్పుడే మాకు అనిపించింది మన పుస్తకాలకు కూడా ఒక షాప్ ఉండాలి అని చెప్పేసి సమాంతర బుక్ హౌస్ స్టార్ట్ చేసినాం. తర్వాత ఆ రోజు నుంచి ఈనాటి వరకు మనువాదంపై, బ్రాహ్మణవాదంపై దాదాపుగా తొంభై శాతం పుస్తకాలు మా షాపులో దొరుకుతాయి. ఈరోజు RSS వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి మా పుస్తకాలు కొనుక్కొని పోతారు. అంటే దానికి వ్యతిరేకంగా వేసినటువంటి. భారతదేశంలో అంబేద్కర్పై, అంబేద్కర్ రచనపై జరిగినటువంటి దాడులు మరి ఇంకా మిగతా వాళ్ళ మీద జరగలేదేమో అని అనుకుంటాను. మొట్టమొదటిసారి ఎనభైలో రిడిల్స్ ఆఫ్ హిందూయిజం అనే పుస్తకం ప్రచురిస్తే అక్కడ ఉన్నటువంటి శివసేన వాళ్ళు దాన్ని ఖండిస్తూ పుస్తకాలను తగలబెట్టి చాలా గొడవ చేశారు. లక్ష మందితో వాళ్ళు ఒక పెద్ద ప్రదర్శన చేస్తే ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేసేసింది, అంటే ఆపేసింది. తర్వాత రెండు లక్షల మందితో అక్కడ ఉన్నటువంటి దళిత్ పాదర్స్ కానీ మిగతా వాళ్ళంతా రెండు లక్షల మందితో పెద్ద ప్రదర్శన చేస్తే అప్పుడు మళ్ళీ దాన్ని ఈ అభిప్రాయాలు అంబేద్కర్ అని ఒక చిన్న స్టాంప్ చేసి దాని మీద గుద్ది అమ్మారు. అంటే అక్కడి నుంచి మొదలైంది. తర్వాత మొన్న అయోధ్యలో జరిగినప్పుడు మేము మూడు పుస్తకాలు వేసినాం. మూడు కూడా RSS కు BJP కి వ్యతిరేకంగా ఉన్నాయి. రాముడు చారిత్రక పురుషుడా పురాణ పురుషుడా అనుకటి, సాకేత్ అయోధ్య సుప్రీంకోర్టు తీర్పు అని ఒకటి, అయోధ్య బౌద్ధులదే అని మూడు పుస్తకాలు వేసినాము. అయోధ్య బౌద్ధులదే అనే పుస్తకం మీద బుర్రా గోవర్ధన్ గారు రాశారు. ఆయనకు చాలా ఫోన్లు వచ్చినాయి. చాలా ఫోన్లు వచ్చి ఆయన భయపెట్టడము ఇవన్నీ కూడా చేశారు. అలాంటిది తర్వాత మొన్న కూడా తిరుపతి బాలాజీ బౌద్ధ క్షేత్రం అనే పుస్తకాన్ని ప్రచురించినప్పుడు ఇదే పుస్తకం చూపెడుతూ వాళ్ళు ప్రత్యేకంగా టార్గెట్ చేసి Venu gopal గారి ఈ పుస్తకాన్ని ఇలా చూపెడుతున్నారు వీడియోలో కూడా టార్గెట్ చేసి వారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ పుస్తకము కూడా దాదాపుగా ఇలాంటి పుస్తకాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అంబేద్కర్ రాసినటువంటి పుస్తకాలు అన్నీ కూడా యాంటీ BJP, యాంటీ RSS అన్నీ ఉంటాయి. తర్వాత పార్లమెంట్లో డెబ్బై సంవత్సరాల కాన్స్టిట్యూషన్ పై చర్చ జరుగుతున్నప్పుడు కూడా అంబేద్కర్ పై దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. చేసినప్పుడు అంతకుముందు గాంధీపై చేస్తే ఎవరు మాట్లాడలేదు, బయట చర్చ జరగలేదు. నెహ్రూపై చేస్తే మాట్లాడలేదు, చర్చ జరగలేదు. అంబేద్కర్ పై కూడా ఒక చేసి ప్రయత్నం చేద్దామని చేశారు. వాళ్ళు మరి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసినందువల్ల ఈరోజు వాళ్ళు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది వాళ్ళకు. కాబట్టి మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి అభ్యుదయవాదులు, అంబేద్కర్ వాదులు, బహుజనవాదులు అందరూ కూడా, స్త్రీవాదులు, మనమందరం కూడా రేపు రాబోయే రోజుల్లో BJP ఈ రాష్ట్రాన్ని ఒక అగ్నిగుండంగా మార్చి రాజకీయంగా ఇలాంటి భేదాలన్నీ తీసుకొచ్చి రాజ్యాధికారానికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ దాడులన్నీ కూడా దాంట్లోనే భాగంగానే మీరు అందరూ కూడా భావించి దీన్ని తిరుగుబాటు చేయాల్సిందిగా మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. మీ అందరితో పాటు మేము కూడా ఉంటామని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్.